Hi friends, me Telugu Badi ఛానల్కు స్వాగతం. ఎవరైనా తనకు ఉన్న దాంట్లో కొంతమేరకు దానం చేస్తారు. కానీ ఉన్నదంతా దానం చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు? అలాంటి ఉత్తమోత్తమ జీవితం గడపడం అంటే మామూలు విషయం కాదు. కళ్యాణ సుందరం జీవితం అలాంటిదే. అతని గొప్పతనం గురించి వింటే నిజంగా ఒళ్ళు పులకరిస్తుంది. అతను అలా నడిచొస్తుంటే మూర్తీభవించిన మానవత్వం ఖద్దరు చొక్కా వేసుకొని ఎదురుపడ్డట్టే ఉంటుంది. అతని గురించి తెలుసుకున్న కొద్దీ ఇంకా వినాలనే తపన పుడుతుంది. ఆయన పూర్తి పేరు పాలం కళ్యాణ సుందరం. ఆయన తమిళనాడులోని తిరునల్వేలి జిల్లా మెల్ల కరివేలంకులం గ్రామంలో 1940లో జన్మించారు. నేను నిలబడడమే కాదు, పక్కవాడు కూడా నిలబడాలి. అంత గొప్ప ఫిలాసఫీ ఉన్న వ్యక్తి కళ్యాణ సుందరం. తమిళనాడు రాష్ట్రంలో నిరుపేద కుటుంబంలో పుట్టాడు కళ్యాణ సుందరం. ఊహ తెలియకముందే తండ్రి కన్నుమూశాడు. అమ్మ లాలన తప్ప తండ్రి ప్రేమ తెలియదు. ఉన్న దాంట్లో సాయం చేయాలనే తల్లి తాయమ్మ గుణమే సుందరానికి అబ్బింది. చిన్ననాటి నుండి అతడు ఎదుర్కొన్న కష్టాలే అతను పేదల బాధలు అర్థం చేసుకోవడానికి, కష్టాల్లో ఉన్న వారికి సాయం చేసే గుణాన్ని తెచ్చిపెట్టాయి. చిన్నతనంలో అతడు రైల్వే ప్లాట్ఫారంలలో రోడ్డు పక్కన జీవించి పేదల కష్టాలు ఎలా ఉంటాయో అర్థం చేసుకున్నాడు. కష్టపడి చదివాడు. లిటరేచర్లో మాస్టర్ డిగ్రీ చేశాడు. లైబ్రరీ సైన్స్లో గోల్డ్ మెడలిస్టు. లైబ్రేరియన్గా జీవితం మొదలుపెట్టాడు. మొదటి నెల నుండే విరాళాల పరంపర కొనసాగింది. లైబ్రేరియన్గా డ్యూటీ అయిపోగానే ఒక హోటల్లో సర్వర్గా పనిచేసేవాడు. అలా వచ్చిన డబ్బుల్ని కూడా దానం చేసేవాడు. జీతంలో ప్రతి పైసా పక్కవాడి క్షేమం కోసం ఖర్చు చేశాడు. చివరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ డబ్బులు కూడా చారిటీలకే ఇచ్చేశాడు. కళ్యాణ సుందరం అత్యుత్తమ లైబ్రేరియన్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అంతేకాదు, America man of the millennium award ఇచ్చి సత్కరించింది. Cambridge the international biographical centre సంస్థ ప్రపంచంలో అత్యంత ఉదాత్తమైన వ్యక్తిగా గుర్తించింది. ఐక్యరాజ్య సమితి ఆయనను 20వ శతాబ్దపు విశిష్ట వ్యక్తులలో ఒకరిగా గుర్తించింది. ఇంకో విషయం ఏంటంటే కళ్యాణ సుందరం పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే పెళ్ళైతే అప్పుడు ప్రాధాన్యతలు మారిపోతాయి, రిలేషన్స్ అన్నీ ఆబ్లిగేషన్స్ అవుతాయి. ఇదంతా కళ్యాణం సుందరం ముందే ఊహించాడు. అందుకే జీవిత పుస్తకంలో పెళ్లి అనే పేజీని తొలగించాలని కఠిన నిర్ణయం తీసుకున్నాడు. కుటుంబానికి పెట్టాల్సిన డబ్బులేవో సమాజానికి పెడతానంటాడు. పెళ్లి చేసుకోవా అని సన్నిహితులు ఎవరైనా అడిగితే పేరులో కళ్యాణం ఉంది కదా ఇంకెందుకు అని జోక్ చేస్తాడు. ఇలాంటి పేరు ప్రఖ్యాతులున్న కళ్యాణ సుందరం చాలా సాదాసీదాగా ఉంటారు. ఆడంబరం నచ్చదు. సింప్లిసిటీకి నిలువెత్తు నిదర్శనం. జీవితంలో నన్ను ఇంప్రెస్ చేయనిది డబ్బు ఒక్కటే అంటాడు. అందుకే దాన్ని నలుగురికి పంచాలని జీవితాశయంగా పెట్టుకున్నాడు. పుట్టేటప్పుడు ఏం తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళలేం, మధ్యలో ఎందుకింత ఆడంబరం అంటాడు సుందరం. ఏది తన ఆస్తి అనుకోలేదు కాబట్టే చివరికి తన నెల జీతం కూడా తనది కాదనుకున్నాడు. ఆ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్మాడు కాబట్టే సంపాదించిన ప్రతి రూపాయిని దానం చేయగలిగాడు. స్వార్థం రాజ్యమేలే ఈ సమాజంలో నిస్వార్థంగా బతుకుతూ నాలుగు డబ్బులు సంపాదించడం కాదు, చస్తే మోయడానికి నలుగురు మనుషుల్ని సంపాదించుకోవాలి అని చాటి చెప్పిన కళ్యాణ సుందరం నిజంగా నేటి సమాజానికి స్ఫూర్తి ప్రదాత కళ్యాణ సుందరం గొప్ప మనసు చాటుకున్న కొన్ని సందర్భాలు గుర్తు చేసుకుందాం. 1962 భారత్ చైనా యుద్ధం సందర్భంగా యుద్ధనిధి కోసం తన బంగారు గొలుసును మొదటిసారిగా విరాళంగా ఇచ్చి తన దేశభక్తిని చాటుకున్నాడు. 30 నుండి 35 సంవత్సరాల పాటు తన పూర్తి జీతాన్ని పేదలకు ఇచ్చి సాయంత్రం వేళలో పార్ట్ టైం జాబులు చేసుకుని జీవించాడు. రిటైర్మెంట్ సందర్భంగా వచ్చిన 10 లక్షలను విరాళంగా ఇచ్చేశాడు. చేయూతనందించే దాతలు పేదల మధ్య ఆయన వారధిగా పనిచేసి విద్య, ఆరోగ్యం, ఆహారం వంటి సేవలు అందించాడు. పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ చూపేవాడు. భారత ప్రభుత్వం 2023లో అతనికి పద్మశ్రీ అవార్డు అందజేసింది. 1990లో బెస్ట్ లైబ్రేరియన్ అవార్డు అందుకున్నారు. American man of the millennium అవార్డుకు వచ్చిన 30 కోట్ల రూపాయలను ఆయన పేదల సంక్షేమం కోసం విరాళంగానే ఇచ్చేశాడు. అంతేకాదు, మరణానంతరం కూడా తన శరీరం, కళ్ళు తిరునల్వేలి మెడికల్ కాలేజీకి విరాళంగా ఇవ్వాలని ప్రతిపాదించాడు. ప్రస్తుతం చెన్నైలోని సైదాపేటలో నివసిస్తున్న 85 ఏళ్ల కళ్యాణ సుందరం ఒక మనిషి కూడా మార్పును తీసుకురావచ్చు అని నమ్ముతారు. అతని కథ మనల్ని ప్రశ్నిస్తుంది, మనం కూడా ఇలా జీవించొచ్చా అని. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.